నడుస్తున్నది మీరు అబ్జర్వ్ చేస్తే ఉట్టి ఆ భక్తులకు సంబంధించి చూపెట్టుకోవడం ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ తొక్కిసలాట సంబంధించినటువంటిది వచ్చేదాకా అసలు కవరేజే లేదు.
హ్మ్.
ఊరికనే ఆ విజువల్ వేసుకోవడం, మ్యూజిక్ వేసుకోవడం తప్పించి కవరేజ్ లేదు అక్కడ.
అవును. అదే కదా! అవును. అవును. అవును.
తొక్కిసలాట తర్వాత ఇచ్చిన బ్రేకింగ్ న్యూస్లు మళ్ళీ ఈ 2 రోజుల నుంచి వార్తలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
అట్లాగే
మళ్ళీ నిన్న నిన్న ఇంత రచ్చ జరిగింది కాబట్టి ఇప్పుడు దాని మీద మళ్ళీ ఒక 2 రోజులు ఉంటది. అది కూడా పార్లమెంట్‌లో.
అంతే జరుగుతోంది. మీకు హిందూ పుణ్యక్షేత్రాలకి, హిందువులకి ఈ దేశంలో పట్టిన దరిద్రం ఈ తరహా జర్నలిజం, ఈ తరహా రాజకీయం, ఈ జర్నలిజాన్ని నమ్ముకునే బ్రతుకుతున్న రాజకీయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులకు కానీ ఆ పుణ్యతీర్థాలకు సంబంధించిన విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, హిందువులని మనం ఏమన్నా మూసుకుపడి ఉంటారు, కూర్చుని ఉంటారు.
హ్మ్. హ్మ్. పైగా మళ్ళీ సెక్యులర్ పార్టీ అంటారు.
ఇంకా పైగా మన కులపోడు మన పార్టీ వాడు అనేటటువంటి వాడు ఉంటాడు.
మళ్ళీ సెక్యులరిజం అంటారు. హ్మ్.
కాబట్టి మన కులపోడు మన పార్టీ వాడు అదే హిందూ మతంలో ఎదిరించి మాట్లాడతాడు, వ్యతిరేకిస్తాడు. ఇప్పుడు మక్కా దగ్గర తొక్కిసలాట జరిగిందండి.
అవును. హ్మ్.
దాంట్లో ఎవరైనా దానికి సంబంధించి నెగిటివ్గా మాట్లాడారా? అయ్యో తొక్కిసలాట అంతా చనిపోయారంట, సానుభూతి సంతాపం వ్యక్తం చేశాం, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే జెరూసలేం జరగలేదా?
అవును.
లేదా ఇక్కడ ఉన్నటువంటి మన తమిళనాడులో ఉన్నటువంటి వేళంగిని మాత దగ్గర జరగలేదా?
హ్మ్. అంటే ఒక మక్కా గురించో, ఒక హజ్ హ్మ్. హ్మ్.
అలాంటివి జరిగినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ అది అయ్యో పాపం అని మాత్రమే అంటారు.
హజ్ యాత్ర గురించి. హ్మ్. హ్మ్.
దాంట్లో మతాన్ని నిందించడము లేకపోతే కనుక ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసే సాహసం చేయరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సంఘటితంగా ఎదిరిస్తారు.
హ్మ్.
అదే హిందువులకు సంబంధించి ఇప్పుడు ఇదే దాచే రోజా కుంభమేళ దగ్గర పెద్ద తొక్కిసలాట, వేలాది మంది చచ్చిపోతే దాచేశారు రహస్యాలు అని చెప్పడానికి అదేమన్నా ఎవడడ్డా అది?
హ్మ్. హ్మ్. అదే కదా! మరి ఖర్గే ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారో ఆయన.
అదే అంటే ఆయన ఇష్టం. ఆయన అసలు వాళ్ళ కుటుంబం ఫ్రమ్ the beginning హిందుత్వ ద్వేషులు.
హ్మ్. హ్మ్.
అక్కడ కర్ణాటకలో చివరికి ఆలయాల దగ్గర కూడా గొడవలు కదా వీళ్ళ కుటుంబం వాళ్ళు చేసినటువంటిది. చాలా దారుణమైన నెగిటివ్గా మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. అవును.
అలాంటి దాంట్లో ఈయన పీక్ స్టేజ్లో ఉంటాడు ఖర్గే వచ్చేటప్పటికి.
హ్మ్. హ్మ్.
అంటే యాంటీ హిందుత్వవాదుల్ని ఏకం చేయడంలో సక్సెస్ అవుతుంటాడు ఈయన.
హ్మ్. అదే కదా! హ్మ్.
అది అక్కడ ఆయన మాట్లాడు. ఇకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడుకొచ్చారు కుంభమేళాలో, ఇది ఖచ్చితంగా ఆయన మాట్లాడాలి కూడా.
హ్మ్. హ్మ్.
నేను కాంగ్రెస్ దాన్ని ప్రస్తావించడానికి తప్పు పట్టను, ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ని ప్రస్తావించడంలో తప్పే ఉంది.
అవును. హ్మ్.
ఒక దేశమంతా కాదు ప్రపంచమంతా చూస్తున్న కుంభమేళాలోని ఒక ఫెయిల్యూర్ని ఖచ్చితంగా ప్రస్తావించాలి ఓ రాజకీయ పార్టీగా, నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో తప్పు లేదు.
హ్మ్.
కాకపోతే దానికి ఈ వక్ర భాష్యాలు ఉండకూడదు.
హ్మ్.
వేలాది మంది చచ్చిపోయారని అబద్ధాలు.
హ్మ్.